National Real Estate Development Council 17వ జాతీయ సదస్సుని దేశ రాజధాని ఢిల్లీ వేదికగా ఈ నెల 29, 30వ తేదీల్లో నిర్వహిస్తున్నట్లు నెరడ్కో రాష్ట్ర అధ్యక్షులు గద్దె చక్రధర్ తెలిపారు. పెదవాల్తేరులోని విజయనగరం ప్యాలెస్ నెరడ్కో ఉత్తరాంధ్ర కార్యాలయంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సదస్సుకు సంబంధించి బ్రోచర్ను ఆవిష్కరించి సదస్సు వివరాలను ఆయన వెల్లడించారు. సదస్సుకు కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, మనోహర్ లాల్, ఆంధ్రాకు చెందిన కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, కేంద్ర సహాయ మంత్రి తోకన్ సాహు, ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్, సిఆర్డీఏ కమిషనర్ కె కన్నబాబు, కేంద్ర కార్యదర్శి శ్రీనివాస్ కాగిటితల, అదనపు కార్యదర్శులు సతీందర్ పాల్ సింగ్, కుల్దీప్ నారాయణతో పాటు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ హాజరవుతున్నట్లు స్పష్టం చేశారు. జాతీయ సదస్సులో ప్రధానంగా పట్టణ పరివర్తన, రియల్ ఎస్టేట్ వృద్ధిపై దృష్టి తదితర అంశాలపై చర్చించడం జరుగుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ease of doing business, speed of doing business లో నెంబర్ 1 స్థానంలో ఉందని తెలిపారు. అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ లో భాగంగా లేఅవుట్ నియమాలు, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్, రెవెన్యూ విభాగం, సేల్ కమ్ జీపీఏ మినహాయింపు, affordable housing, single window clearance వంటి ప్రధాన అంశాలపై చర్చిస్తామన్నారు. నెరడ్కో ప్రధాన కార్యదర్శి వైవి చౌదరి మాట్లాడుతూ అమరావతి అభివృద్ధిపై ఈ జాతీయ సదస్సులో చర్చించడంతో పాటు దేశవ్యాప్తంగా అమరావతి గురించి ప్రజెంటేషన్ ఇస్తామని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో అనుకూలమైన వ్యాపార సమతుల్యతలపై దేశంలో ఉన్న బిల్డర్స్ అందరికీ వివరించేందుకు ఇదొక వేదిక అవుతుందని ఆయన అన్నారు. ఈ సమావేశంలో నెరడ్కో ఉత్తర మండల అధ్యక్షులు ఏ రమేష్ బాబు, కార్యదర్శి పాపారావు, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్లు ఎంఏ హుస్సేన్, కోశాధికారి కేవీవి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఎలాగా ఉండాలి, ఎఫర్టబుల్ హౌసింగ్ కానీ, అట్లా gated community ventures, high rised buildings, వీటన్నిటి గురించి కూడా సెమినార్స్ ఉంటాయి, వర్క్షాప్స్ ఉంటాయి. అట్లాగే is of doing business గురించి, అట్లాగే రేరా గురించి, ఇవన్నీ కూడాను అక్కడ ఈ యొక్క నాట్కాన్లో ఈ డిస్కషన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి ఇవి రియల్ ఎస్టేట్ రంగంలో మనకి ఇవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధికి మనకు కూడా దోహదపడతాయని చెప్పేసి ఉద్దేశంతో రాష్ట్రం నుంచి కూడా ప్రాతినిధ్యం అనేది ఉన్నది. కాబట్టి ఈ యొక్క నాట్కానికి మా సభ్యులు సుమారుగా ఒక 800 మంది అటెండ్ అవుతారు. ఈ 2 డేస్ 800 మంది మెంబర్సు భారతదేశంలో ఉన్న మా వివిధ చాప్టర్స్ నుంచి కూడా వచ్చేది సుమారుగా 800 మంది అటెండ్ అవుతారు. ఈ ప్రోగ్రాము ఢిల్లీలో జరుగుతుంది. మన రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగానికి మన ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత Ease of doing business, speed of doing business అని చెప్పేసి ఎంఏయుడి నుంచి, Municipal Administration Urban Affair Department నుంచి ఎన్నో మరి కొత్త జీవోలు అనేది రావటం జరిగింది. మనకి ఇక్కడ యాక్చువల్ సింగిల్ విండో సిస్టమ్ అనేది కూడా తీసుకురాబోతున్నారు. అలాగే బిల్డింగ్ రూల్స్ కూడాను చాలా ఇప్పుడు మనకి ఇదివరకు ఉన్న వాటికన్నా కూడాను సెట్ బ్యాక్స్ రిలాక్సేషన్స్, అట్లాగే లేఅవుట్స్లో రోడ్లు మనకి 9 మీటర్స్ రోడ్స్ తీసుకురావటము, ఇలాగా ఎంఏయుడిలో ఎన్నో మనకి is of doing business కింద ఇవన్నీ కూడా చేయటం జరిగింది. సో అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడాను, revenue stamps and registration revenue నుంచి కూడాను ఈ సేల్కమ్ జీపీఎస్, అలాగే నెక్స్ట్ నాలా తీసివేయటం, ఇవన్నీ కూడా ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. కాబట్టి మన రాష్ట్రం వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క ఢిల్లీలో జరిగేటువంటి నాట్కాన్ ద్వారా మన రాష్ట్రాన్ని మనం ప్రమోట్ చేసుకోవాలని మనం కోరుకుంటున్నాము. So thank you.
Andhra Pradesh ఈరోజు అగ్రగామిగా సంస్కరణలో ముందుకి దూసుకువెళ్తుంది. రకరకాల సంస్కరణలు చేస్తూ National Real Estate Development Council వారి సూచనల మేరకు is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే కార్యక్రమంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చింది. వీటన్నిటిని చర్చించడానికి, దేశవ్యాప్తంగా కూడా ఇవి అమలు చేయడానికి, కొన్ని కార్యాచరణలు చేయడానికి నాట్కాన్ అనే ఒక కన్వెన్షను న్యూఢిల్లీలో హోటల్ అశోకాలో 29, 30 తారీఖులో జరుగుతోంది. మన రాష్ట్రం నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ, మంత్రి గారులతో పాటు రేరా అధికారులు, వివిధ రాష్ట్రాల నుంచి ఇటువంటి ముఖ్యమంత్రులు, అధికారులు, మంత్రులు వస్తున్నారు. వాళ్ళందరి సమన్వయంతో భావి భారతానికి అర్బన్ హౌసింగ్ ఎలా చేయాలి, రియల్ ఎస్టేట్ సెక్టార్ని ఎలా డెవలప్ చేయాలి అనే కార్యక్రమం జరగబోతూ ఉంది. అందరు కూడాను, ఈ బిల్డర్స్ అందరు కూడాను ఈ కార్యక్రమానికి హాజరయ్యి స్టేక్ హోల్డర్స్ మీటింగ్లో ప్రభుత్వానికి ఇచ్చే సలహాలు, వారి దగ్గర నుంచి తీసుకునే వాటి అంశాలన్నింటినీ పూర్తి చేసుకొని ఈ కార్యక్రమం చేస్తారు.
మా స్టేట్ నుంచి ఇంచుమించుగా 80 నుంచి 90 మందిని ఈ నాట్కాన్ మీటింగ్ అటెండ్ అవ్వడానికి రెడీ అవుతున్నాం. అలాగే మా నార్త్ జోన్ నుంచి కూడా దాంట్లో 20-30 మంది అటెండ్ అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. దీంట్లో రియల్ ఎస్టేట్ బిల్డర్స్ అందరూ ఉంటారు. రేపు జరిగే ఈ కార్యక్రమాన్ని అందరినీ వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా పూర్తి చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం బిల్డర్స్ అందరినీ. Thank you very much.